Welcome back to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి పచ్చి మామిడికాయతో jam. మనకి సమ్మర్లో మనకి ఎక్కువగా దొరుకుతాయి కదా ఇప్పుడు, కాబట్టి నేను ఫ్రెష్గా ఇలాగా jam నేను చేసి చూపిస్తాను. ఇందుకోసం నేను దాదాపుగా ఒక హాఫ్ కేజీకి పైన ఉండేటువంటి ఒక మామిడికాయ తీసుకున్నా. ఒకటే మామిడికాయ చూడండి, కాకపోతే హాఫ్ కేజీ పైన ఉంది. మొత్తం అంతా రిమూవ్ చేసేసుకోవాలి. పైన ఉండేటువంటి తోలంతా రిమూవ్ చేసుకొని నేను మొత్తం తురుముకుంటాను. కానీ తురమడానికి చాలా కష్టమైందండి, ఎందుకంటే పెద్దగా ఉంది కాయ తురమడానికి. దీని తర్వాత ముక్కలుగా కట్ చేసుకుని ఇలాగ తురుముకున్నా చూడండి, మొత్తం ఎంత వచ్చింది. మనం ఈక్వల్ క్వాంటిటీలో ఇప్పుడు తురుము ఎంత ఉందో అంతే బెల్లం తీసుకోవాలి. నేను ఉంట బెల్లం తీసుకున్నా, ఎందుకంటే మనకి మెయిన్గా మామూలు బెల్లం తీసుకుంటే అందులో రాళ్ళు ఏమన్నా చిన్నవి ఉంటాయి కదా, అలా కాకుండా ఉంట బెల్లం తీసుకున్నా డైరెక్ట్గా చూడండి ఎలాగ ఉంది. మనకి ఈజీగా కరగడానికి కూడా ఈజీగా కరుగుతుంది ఉంట బెల్లము. నేను డైరెక్ట్గా ఇలాగే తీసేసుకుంటాను. అందులోకి ఈక్వల్గా బెల్లము అలాగే మామిడికాయ తురుము రెండు ఈక్వల్గా తీసుకున్నాను నేను. దాదాపుగా ఇది హాఫ్ కేజీ ఉంటే అది కూడా హాఫ్ కేజీ తీసుకుని బెల్లం. కానీ మనకి మంచి మంచి క్వాలిటీ ఉన్నటువంటి బెల్లం తీసుకున్నాను. మనకి బాగా ఉపయోగపడుతుంది. కానీ మనకు కావాల్సినటువంటి ఐరన్ కూడా మనకి బాడీకి ఎక్కువగా అందుతుంది. అలాగే మనం సమ్మర్లో బెల్లం తీసుకోవడం మూలంగా మనకి చలువ కూడా ఉంటుంది. ఇలాగ మొత్తం అంతా తీసేసుకొని ఇందులోకి వాటర్ వేయకుండా నేను లో ఫ్లేమ్లోనే ఇలాగా మొత్తం రెగ్యులర్గా ఇలాగ కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కలిపేటప్పటికే నీకు బెల్లం ఒక 5 నిమిషాల్లో కరిగిపోతుంది, ఎందుకంటే ఉంట బెల్లం కదా, మెత్తగానే ఉంటుంది ఇది. ఇలాగ ఒక 5 నిమిషాలు మనం కదిలించినామంటే బెల్లం అంతా కరిగిపోతుంది. మొత్తం కంటిన్యూగా ఈ ప్రాసెస్ అంతా మొత్తం మనము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఫ్లేమ్ పెంచినామనుకోండి, మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నా హై ఫ్లేమ్ పెట్టుకున్నా బెల్లం ఉంది కదా మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకు మనం లో ఫ్లేమ్లోనే ఇలాగే మనం కలుపుతూ చేసుకోవాలి. బెల్లంలో ఉండేటువంటి వాటర్ ఉంటుంది, అలాగే మామిడికాయలో కూడా ఉంటుంది కదా, తురుములో కూడా వాటితోనే సరిపోతుంది కరెక్ట్గా. మంచి మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే మంచి కలర్ కూడా. చలో ఇలాగ కంటిన్యూగా కలుపుతూ మనం ఇలాగ చేసేసుకోవడమే. ఇలాగ మనకు దొరికినప్పుడు మామిడికాయలు అందుబాటులో ఉన్నప్పుడు ఇలా ఒక 2-3 కేజీలు మనం చేసి పెట్టుకున్నామంటే మనకి దాదాపుగా ఒక 5-6 నెలల వరకు అయినా కూడా మనకి నిలవ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 ఇయర్ వరకైనా కూడా మనకి అస్సలు చెడిపోకుండా ఇలాగే ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం బ్రెడ్లోకైనా చపాతీలోకైనా తినిపించవచ్చు పిల్లలకి. ఇలాగ మనం రెడీ చేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు హాఫ్ కేజీ చేసుకున్నా. తర్వాత నాకు ఈ సమ్మర్ కదా, సమ్మర్లో తర్వాత మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు ఎక్కువగానే చేసి పెట్టుకుంటా, ఎందుకంటే నాకు బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైం చేశాను, కానీ మెయిన్ ఈ jam అనేటువంటిది నేను ఫస్ట్ టైం చేశాను, కానీ ఫస్ట్ టైమే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలాగ చూడండి, లో ఫ్లేమ్లోనే ఇలాగ కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి.
మళ్ళీ లేదంటే బెల్లం ఉంది కాబట్టి అడుగంటేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాగా మనకి దగ్గరకు వచ్చేంత వరకు బెల్లం అంతా మొత్తం ఇంకిపోయి దగ్గరికి వచ్చేంత వరకు వేసేసుకొని అందులోకి టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్, మీకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు, కానీ వేసుకుంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అందుకు కొద్దిగా సాల్ట్ వేసుకున్నా, మరి నేను ఎక్కువైతే వేసుకోలేదు. వేసుకొని ఇలాగ కంటిన్యూగా మనకి దగ్గరకు వచ్చేంత వరకు పెట్టుకొని చివరిలో మనకి ఇందులోకి కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. కారం కానీ మీరు చూసుకొని వేసుకోవచ్చు. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. చూడండి దగ్గరకు వచ్చేస్తుంది కదా, చూడండి బాగా నీకు కరెక్ట్గా సరిపోతుంది. మరొక 2 నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. నిజంగా అంటే చాలా బాగా వచ్చింది. కానీ మామిడికాయ అతి పుల్లగా లేదు, మరి అది తీయగా లేదు, మీడియంగా ఉంది. కబ్దికి టేస్ట్ కానీ పులుపు కానీ కరెక్ట్గా సరిపోయింది. నాకైతే బెల్లము అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇందులో కొద్దిగా నేను ఎక్కువైతే కారం వేసుకోలేదు, కొద్దిగానే వేసుకున్నా. అది కానీ ఏంటంటే ఈ కారం పొడి కారం తక్కువగానే ఉంది, నాకు కరెక్ట్గా సరిపోయేలాగా కొద్దిగానే వేసుకున్నాను. మీరు ఇంకా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలాగా ఒక్క 2 నిమిషాలు ఇలాగ మనము కారం పచ్చివాసన పోయేంత వరకు ఇలాగ కలుపుకొని మనము సర్వ్ చేసుకోవడమే. చూడండి జామ్ సూపర్గా వచ్చింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మనం బయట కొనేదానికంటే 100 రెట్లు హెల్తీగా ఉంది. అలాగే టేస్ట్ కూడా అలాగే అదిరిపోతుంది. నేను తిని చూశాను, ఫస్ట్ టైం చేశాను, ఫస్ట్ టైమే నాకు చాలా బాగా కుదిరింది చూడండి. అలాగా ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే అంతే. చల్లారిన తర్వాత మనము ఏదైనా గాజు సీసాలో మనం పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ పాటైనా ఫ్రెష్గానే అలాగే ఉంటుంది. రెడీ అయిపోయింది చూడండి మామిడికాయ, పచ్చి మామిడికాయ jam. ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.